Ashtami Chandra Vibhraja దళికస్థల శోభితా Mukha Chandra కళంకాభ Mriganabhi విశేషక. ఈ శ్లోకంలో అమ్మను అష్టమి చంద్రుని కాంతితో నుదుటి మీద ప్రకాశిస్తూ, పూర్ణచంద్రునిలా కాంతివంతమైన ముఖకాంతిని కలిగి ఉంటూ, సుగంధాలతో అలంకరించబడిన వారిగా వర్ణిస్తారు. అమ్మవారి శిరస్సుపై ప్రకాశించే ఈ చంద్రకాంతి ఆమెకు సర్వశక్తి మరియు శాంతిని సూచిస్తుంది. ఈ వర్ణనలో అమ్మ యొక్క ప్రకాశవంతమైన సౌందర్యం, భక్తులకు ప్రసాదించే ఆత్మికత మరియు అమ్మవారి పరమశక్తి వ్యక్తమవుతుంది. Ashtami Chandra విభ్రాజ దళికస్థల శోభిత అంటే అర్థం తెలుసుకుందాం. Ashtami Chandra అంటే ఇది అష్టమి తిథి రోజు చంద్రుని కాంతిని సూచిస్తుంది. విభ్రాజ అంటే ప్రకాశిస్తున్న, మెరుస్తున్న అని అర్థం. దళికస్థల అంటే నుదురు, అంటే అమ్మవారి నుదుటిపై ఈ కాంతి వెలుగుతూ ఉంటుంది. శోభిత అంటే అలంకరించిన, అందంగా కనిపిస్తున్న అని అర్థం. మొత్తంగా ఈ నామానికి అర్థం అష్టమి చంద్రుని కాంతితో అమ్మవారి నుదురు ప్రకాశిస్తుంది. ఇది ఆమె శక్తిని, ఆత్మకాంతిని మరియు దివ్య స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఈ వర్ణనలో అమ్మ శాంతి, ప్రశాంతత మరియు ఆత్మిక ప్రకాశంతో వెలుగుతూ భక్తులను ఆకర్షిస్తుంది. అమ్మవారి రూపాన్ని ఇలాంటి పదాలతో వర్ణించడం వల్ల భక్తులు ఆమె దివ్య స్వరూపాన్ని తమ మనస్సులో ప్రతిబింబింపజేసుకుని ఆత్మీయ ఆనందాన్ని పొందగలరు. Mukha Chandra కళంకాభ Mriganabhi విశేషక అంటే అర్థం తెలుసుకుందాం. Mukha Chandra అంటే ఇది పూర్ణ చంద్రుని కాంతిని సూచిస్తుంది. అంటే ఆమె ముఖం చంద్రుని ప్రకాశంతో మెరిసిపోతుంది. కళంకాభ అంటే చంద్రుని సహజమైన మచ్చల వంటి అందాన్ని సూచిస్తుంది. ఇది ఆమె సౌందర్యాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తుంది. Mriganabhi అంటే సువాసనను సూచించే పదం, భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే ప్రత్యేక సుగంధాన్ని సూచిస్తుంది. విశేషక అంటే ఇది అమ్మవారి ప్రత్యేకతను, దివ్యత్వాన్ని తెలియజేస్తుంది. మొత్తంగా ఈ నామానికి అర్థం పూర్ణచంద్రుని కాంతితో మెరిసే ముఖం మరియు ప్రత్యేక సుగంధంతో ప్రకాశించే దివ్య తేజస్సును కలిగిన అమ్మ. ఈ వర్ణనలో అమ్మ భక్తుల హృదయాలలో చైతన్యాన్ని, శాంతిని మరియు ఆత్మశక్తిని నింపుతూ తన సుగంధంతో ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదిస్తుంది.